4th క్లాస్లోని 7th lesson ప్రభుత్వ సంస్థలు. గ్రామంలోని సమస్యలను పరిష్కరించడానికి, గ్రామంలో సౌకర్యాలు కల్పించడానికి గ్రామ పంచాయతీ ఉంటుంది. గ్రామ పంచాయతీ యొక్క విధులు: పహాణి అడంగల్ ఆధారంగా గ్రామ రెవెన్యూ సహాయకునితో కలిసి గ్రామ కార్యదర్శి రికార్డులు పరిశీలించి రసీదులు ఇస్తారు. ఆధారు కార్డు జారీ చేసే సందర్భంలో వ్యక్తుల కళ్ళను ఐరిస్ కెమెరాతో ఫోటో తీస్తున్నారు. మనిషి కనుగుడ్డుపై ఉన్న వలయాకార భాగాన్ని ఐరిస్ అంటారు. ఐరిస్ కెమెరాను మిమిజోయ్ కనుగొన్నారు. మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయం, దీన్నే మండల రెవెన్యూ కార్యాలయం అని కూడా అంటారు. మండల పరిషత్ కార్యాలయం చేసే పనులు: 1. ప్రాథమిక విద్యను అందించడం, వ్యవసాయం, పశుపోషణ, చేపలు, కోళ్ల పెంపకం అభివృద్ధి చేయడం, మండలంలో రోడ్ల నిర్మాణం చేయడం, వాటి మరమ్మతులు చేయడం, సాగునీటి సరఫరా చేయడం, ఆరోగ్యం, శిశు సంక్షేమం, పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం మొదలగునవి. నెక్స్ట్ పోలీస్ స్టేషన్ చేసే పనులు: శాంతి భద్రతలు కాపాడడం, నేరాలు జరగకుండా చూడడం, ప్రజలతో సత్సంబంధాలు ఏర్పరచుకోవడం, ప్రజల ఫిర్యాదులను స్వీకరించి స్పందించడం, ఫిర్యాదులపై విచారించడం, రికార్డు చేయడం, ప్రజలు సురక్షితంగా ఉండటానికి అందరూ నియమాలు పాటించడానికి సహాయపడడం, బాలల సంబంధ అంశాలు మరియు బాలల రక్షణ సంస్థల పరిరక్షణ మొదలగునవి పోలీస్ స్టేషన్ చేసే పనులు. తహసీల్దార్ కార్యాలయం గ్రామ రెవెన్యూ అధికారులు మరియు మండలంలోని కార్యాలయ సిబ్బంది పనిని పర్యవేక్షించడం, ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను విచారణ చేయడం, ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందేటట్లు చూడడం, కులం, ఆదాయ ధృవీకరణ పత్రాలు ఇవ్వడం, వెట్టి చాకిరి నుండి ప్రజలను విముక్తులు చేయడం, రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయడం, భూ వివాదాలను పరిష్కరించడం తహసీల్దార్ కార్యాలయం చేసే పనులు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మండల పరిధిలోని సాధారణ రోగులను ప్రతిరోజు పరీక్షించడం, ఆరోగ్య ఉపకేంద్రాల నిర్వహణను పర్యవేక్షించడం, జాతీయ ఆరోగ్య కార్యక్రమాలను మండలంలో అమలు చేయడం, మాతా శిశు సంరక్షణ కింద కాన్పులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేయడం, రోగాల తీవ్రతను బట్టి రోగులను జిల్లా ఆసుపత్రికి సిఫారసు చేయడం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం యొక్క పనులు. బ్యాంక్ ప్రజల నుండి డిపాజిట్లు స్వీకరించడం, మండల పరిధిలో రైతులకు రుణాలు ఇవ్వడం, రోజువారీ డిపాజిట్లను స్వీకరించడం, మండలంలోని మహిళా సంఘాలకు రుణాలు ఇవ్వడం బ్యాంకు చేసే పనులు. నెక్స్ట్ మండల వనరుల కేంద్రం. మండలంలో 100% బడిఈడు పిల్లలను బడిలో నమోదు చేయడం, బడిలో చేరిన పిల్లలకు నాణ్యమైన విద్యను అందించేలా చూడడం, పాఠశాలలను పర్యవేక్షించడం, సకాలంలో హాజరు కాని ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవడం, మధ్యాహ్న భోజన నిర్వహణ సక్రమంగా జరిగేటట్లు చూడడం, ఇవన్నీ మండల వనరుల కేంద్రం చేసే పనులు. పశు వైద్యశాల జంతువుల ఆరోగ్యాన్ని సంరక్షించుట, జంతువులకు వచ్చే రోగాలను గుర్తించుట, చికిత్స చేయుట, జంతువుల ద్వారా మానవులకు సంక్రమించే వ్యాధులను గుర్తించి నివారణ చర్యలు తీసుకొనుట, యజమానులకు జంతువుల పెంపకం గురించి సలహాలు సూచనలు ఇచ్చుట, జంతువులకు పోషకాహారం ఇవ్వడం గురించి రైతులను చైతన్యం చేయడం, మండలం పరిధిలోని అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల పర్యవేక్షణ కోసం ప్రతి 3 నెలలకు ఒకసారి సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాలు మండల పరిషత్ అధ్యక్షతలో జరుగుతాయి. మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ సమావేశాన్ని నిర్వహించడంలో సహకరిస్తారు. ప్రభుత్వ సంస్థలు ప్రజల అవసరాలను తీర్చడానికి పనిచేస్తున్నాయి. నెక్స్ట్ సమాచార హక్కు. 12 అక్టోబర్ 2005 సంవత్సరం నుండి సమాచార హక్కు చట్టం అమలులోకి వచ్చింది. 12 అక్టోబర్ 2025 నుంచి సమాచారాన్ని పొందుటకు నామమాత్రపు దరఖాస్తు రుసుం చెల్లించాలి. గ్రామ స్థాయిలో సమాచారం పొందుటకు రుసుం చెల్లించాల్సిన అవసరం లేదు. దరఖాస్తు చేసుకున్న 30 రోజుల్లోగా సంబంధిత అధికారి సమాచారం అందించాలి. జీవించే హక్కు వ్యక్తి స్వేచ్ఛకు సంబంధించినదైతే 48 గంటల్లో సమాచారాన్ని ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర స్థాయిలో సమాచార కమిషన్ స్వతంత్రంగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఎయిత్ లెసన్ ఇళ్ల నిర్మాణం, పారిశుద్ధ్యం. ఇంటి పైకప్పుపై ప్లాస్టిక్ షీట్లు పరిచి మట్టితో మడులను చేసి కూరగాయలు, పూల మొక్కలు పెంచేలా ఏర్పాటు చేస్తున్నారు. దీనినే రూఫ్ గార్డెన్ అని పిలుస్తున్నారు. తేలికగా, దృఢంగా, ఎర్రని రంగులో ఉన్న ఇటుకలను నాణ్యమైన ఇటుకలు అంటారు. ఇటుకల తయారీ దశలు: ఒకటవది బంకమట్టిని సేకరించడం, రెండవది బంకమట్టిని బూడిదతో కలపటం, మూడు దీనిని నీటితో కలిపి పశువులతో తొక్కించి మెత్తగా చేయటం, నాలుగవది మట్టి ముద్దలను ఇటుక ఆకారంలోని అచ్చులో వేసి తీయడం, ఐదవది పచ్చి ఇటుకలను, ఫిఫ్త్ది పచ్చి ఇటుకలను 2 రోజుల పాటు ఎండబెట్టడం, ఆరవది ఎండిన ఇటుకలను బట్టీలలో పేర్చి వరి పొట్టుతో 30 రోజులు కాల్చడం, సెవెంత్ది ఇటుక ఎర్రగా కాలగానే వారం రోజులు చల్లార్చాలి. పెద్ద పెద్ద రాళ్లను స్టోన్ క్రషర్ మెషిన్లో వేసి చిన్న చిన్న రాళ్లుగా చేస్తారు. ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మేఘాలయ, నాగాలాండ్లలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. 1826వ సంవత్సరంలో బ్రిటిష్ వారు ఈశాన్య రాష్ట్రాలలో ఇళ్లను కట్టడం ప్రారంభించారు. ఈశాన్య రాష్ట్రాలలో చెక్క ఇండ్లు ఎక్కువగా కనిపిస్తాయి. వర్షపు నీళ్లు వెళ్లే మార్గానికి స్టిల్టులు ఏర్పాటు చేసుకుంటారు. శ్రీనగర్లోని దాల్ సరస్పై డోంగా అనే పడవ ఇళ్లలో యాత్రికులు విహరిస్తారు. ఆరుబయట మల విసర్జన వల్ల నులిపురుగులు వ్యాప్తి చెందుతాయి. వీటినే నట్టలు అంటారు. నట్టల వల్ల రక్తహీనత ఏర్పడుతుంది. సంవత్సరానికి 2 సార్లు కడుపులో నులిపురుగులు పోవడానికి డీవార్మింగ్ మాత్రలు వేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఒకటి ఉంది. అనితాబాయి మధ్యప్రదేశ్లోని బేతుల్ గ్రామంలో బేతుల్ జిల్లాలోని చిచౌలి గ్రామం 2011లో రతన్పూర్ గ్రామానికి చెందిన శివరాంతో పెళ్లి అయ్యింది. అనితాబాయ్ ఆనాటి కేంద్ర మంత్రి శ్రీ జైరాం రమేష్ గారి చేతుల మీదుగా నగదును అందుకుంది. కేంద్ర ప్రభుత్వం అనితాబాయికి సులభ్ శానిటేషన్ అవార్డు కింద 5 లక్షల రూపాయల చెక్కును అందించింది.
100% పారిశుద్ధ్యమున్న గ్రామాలకు నిర్మల్ పురస్కార్ అవార్డు లభిస్తుంది. దీన్ని రాష్ట్రపతి చేతుల మీదుగా బహుకరిస్తారు. చండీగఢ్లోని లేక్ చంద్ అనే వ్యక్తి ప్రజలు పారేసిన చెత్తను సేకరించి దాన్ని అందమైన రాక్ గార్డెన్గా నిర్మించాడు. రాక్ గార్డెన్ నిర్మించింది లేక్ చంద్. పర్యావరణ పరిరక్షణకై ఈ కింద 3 సూత్రాలు పాటించాలి. 1, చెత్తను తగ్గించడం. 2, తిరిగి వాడడం. 3, రీసైక్లింగ్. తొమ్మిదవ లెసన్ మన ఊరు మన చెరువు. నాగుల చెరువు పూర్వం కుంటగా ఉండేది. దీనిని ఇంజనీరింగ్ అబ్దుల్ బరీ చెరువుగా మార్చేందుకు ప్రణాళికలు వేశాడు. ఫస్ట్ రామప్ప చెరువు. ఇది జయశంకర్ జిల్లాలో రామప్ప దేవాలయం దగ్గరలో రామప్ప చెరువు ఉంది. రామప్ప చెరువు మానవ నిర్మిత చెరువు. ఇది 13వ శతాబ్దంలో నిర్మించిన ఈ చెరువు 24 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. సెకండ్ పానగల్లు చెరువు. నల్గొండ జిల్లాలో పానగల్లు చెరువు ఉంది. దీనినే ఉదయ సముద్రం అని కూడా అంటారు. పానగల్లు చెరువు నల్గొండ జిల్లా కేంద్రం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు పానగల్లు చెరువును నిర్మించాడు. ఇక్కడ ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయం ఉంది. హుస్సేన్ సాగర్. హుస్సేన్ సాగర్ హైదరాబాద్లో ఉంది. దీనిని 1562లో కుతుబ్ షాహీ పాలకులు నిర్మించారు. దీని విస్తీర్ణం 5.7 చదరపు కిలోమీటర్లు, లోతు 32 అడుగులు. హుస్సేన్ సాగర్ ఒడ్డున ఉన్న హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలను కలుపుతూ ఉన్న దాని కట్టను 1946లో పెద్ద రోడ్డుగా మార్చారు. దీనినే ట్యాంక్ బండ్ అంటారు. హైదరాబాద్లో మూసీ ఉపనది పైన ఉస్మాన్ సాగర్ను నిర్మించారు. దీనినే గండిపేట చెరువు అని అంటారు. మంచినీటి చెరువు. ఇది మంచినీటి చెరువు. చెరువుల అభివృద్ధికి ప్రభుత్వం సాగునీటి యాజమాన్య సంఘాలను ఏర్పాటు చేసింది.
రాష్ట్ర ప్రభుత్వం మిషన్ కాకతీయ పేరుతో ఎండిపోయిన చెరువు పూడికతీసి నిల్వ నీటి సామర్థ్యాన్ని పెంచే ప్రయత్నం చేస్తుంది. రాజస్థాన్ రాష్ట్రంలో ఉదయపూర్ నగరాన్ని సరస్సుల నగరం, సిటీ ఆఫ్ లేక్స్ అంటారు. ఉదయపూర్లోని అన్ని సరస్సులలో పిచోలా సరస్సు ప్రముఖమైనది. 1362లో బంజారాల ద్వారా నిర్మించబడి తర్వాత కాలంలో మహారాజా ఉదయ్ సింగ్తో ఈ సరస్సు అభివృద్ధిపరచబడింది. ఉదయపూర్ నగరంలోని రాజభవనాలన్నీ సరస్సుల ఒడ్డున నిర్మించారు. అందులో జగ్నివాస్, సిటీ ప్యాలెస్ ముఖ్యమైనవి.